మరో పది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల షెడ్యూల్ రాబోతున్న వేళ తెలుగుదేశం జనసేన పార్టీల రాజకీయాలు, ఆ పార్టీ అధినేతల కార్యకలాపాలు తీవ్ర గందరగోళంలో ఉన్నాయి. ఆ గందరగోళం ఆ పార్టీ నాయకులను, క్యాడర్ను తీవ్రమైనటువంటి ఆందోళనలోకి నెట్టేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో బీజేపీతో పొత్తుంటుంది అని అధికారికంగా ప్రకటించడమే మిగిలిందని, టీడీపీతో పొత్తును ఒప్పించడం కోసం వాళ్ళు ఢిల్లీ పోయిన ప్రతిసారి ఒక రౌండ్ వేసుకున్నారు అని, అంటే చివాట్లు పెట్టారు అని, బూతులు తిట్టారు అని పవన్ కళ్యాణ్ స్వయానా చెప్పారు కూడా. ఈ క్రమంలో చంద్రబాబు గారు అమిత్ షా గారిని అర్ధరాత్రి కలిసి వచ్చినారు అని చెప్పిన తర్వాత కనీసం ఒక మినిమం అప్డేట్ కూడా లేదు. పాయ్ బీజేపీ నేషనల్ కౌన్సిల్ సమావేశాలు ముగిస్తాను అనుకున్నాం, ఇరవై అన్నారు, ఇరవై ఒకటి అన్నారు, ఇరవై రెండు అన్నారు, ఇరవై ఇరవై మూడుకి వచ్చినా కూడా అసలు చడి చెప్పుడు కూడా లేదు. ఈ క్రమంలో ఇటు జనసేన టీడీపీ కలిసి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తాము అని చెప్పి ప్రకటించారు. మోస్ట్ ప్రాబబ్లీ మేనిఫెస్టోలో కీలకమైన అంశాలను కూడా అందులో ప్రస్తావించే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే టీడీపీ జనసేన సభ జరిగే గోదావరి జిల్లాలోనే ఒకరోజు ముందుగానే బీజేపీ కూడా ఒక భారీ బహిరంగ సభ ఏలూరులో ప్లాన్ చేస్తుంది. వీళ్ళ తాడేపల్లిగూడెం మీద వాళ్ళది ఏలూరు. భలే ఇంట్రెస్టింగ్. ఇమ్మీడియట్గా బీజేపీ అక్కడ సభ నిర్వహిస్తుంది. ఆ సభకు కేంద్రం పెద్దలు వస్తూ ఉన్నారు, రాజ్నాథ్ సింగ్ లాంటి పెద్ద మనుషులు కూడా వస్తూ ఉన్నారు. ఈ విషయం స్వయాన ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారే ప్రకటించారు. ప్రకటించుకుని ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మేము అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసే విధంగానే ప్రణాళికలు సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉన్నాం, అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నాం, పొత్తుల జాతీయ నాయకత్వం చూసుకుంటుంది, మాకు సంబంధం లేని విషయము అన్నారు ఆవిడ. టీడీపీ జనసేన కంటే ఒక ఒక రోజు ముందు అదే జిల్లాలో సభ పెట్టడం, ఒకసారిగా టీడీపీ జనసేన సోషల్ మీడియాగా వేదికగా వాళ్ళు మాట్లాడుకుంటున్నది ఏంటంటే, ఇంతకు పొత్తు ఉందా దొబ్బిందా, వాళ్ళు దొబ్బేమన్నారా, మనమే వాళ్ళని దొబ్బేమన్నామా, అసలు ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది మనం ఒక బహిరంగ సభ ప్లాన్ చేస్తే ఒకరోజు ముందు వాళ్ళు అదే జిల్లాలో ఎందుకు పెడుతూ ఉన్నారు, ఏదైనా ఒక క్లారిటీ ఇవ్వండి, ఎన్ని రోజులు ఇలా నాంచుడు అని మరికొన్ని బూతులు యాడ్ చేసి తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళ అభిమానులు సానుభూతి పరులే సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతూ ఉన్నారు, చర్చిస్తూ ఉన్నారు. నిజమే, ఇంతకు పొత్తుందా దొబ్బిందా, ఆ చర్చలన్నా ఉన్నాయా? వీళ్ళే చెప్పారు అది తీవ్రమైన గందరగోళంలో ఉన్నారు, అసలు క్లారిటీనే లేకుండా. బట్ మనం ఒక విషయం మీద ఒకవేళ ఇరవై ఏడవ తేదీ వరకు కనుక ఇలా పొత్తుల విషయంలో ఏమీ తేలకపోతే ఇరవై ఏడవ తేదీ బీజేపీ బహిరంగ సభలో అది కూడా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళు పాల్గొంటున్న బహిరంగ సభ కాబట్టి ఆ బహిరంగ సభలో వాళ్ళు చేసే ప్రసంగాల ద్వారా పొత్తుల మీద క్లారిటీ వస్తుంది అని చెప్పి మనం భావించవచ్చు. ఒకవేళ అధికార వైసీపీతో పాటు ఇటు టీడీపీ జనసేన మీద కూడా వాళ్ళు విమర్శలు చేశారు అనుకుందాం, మరీ ముఖ్యంగా టీడీపీ మీద కూడా విమర్శలు చేశారనుకోండి, ఇక పొత్తు లేనట్లే, పొత్తు లేనట్లే. లేదు టీడీపీని పట్టించుకోకుండా వైసీపీ మీద విమర్శలు చేశారు అనుకుందాం, పొత్తుకి ఇంకా దారి ఓపెన్ అయి ఉన్నట్లే, అంటే ఇంకా డోర్ ఓపెన్ అయి ఉన్నట్లే, అటో ఇటో క్లోజ్ అవ్వలేదు అని. ఇరవై ఏడు వరకు క్లారిటీ వస్తే ఓకే, రాకపోతే ఈ విధంగా భావించాల్సి ఉంటుందేమో. బట్ ఏది ఏమైనా ఢిల్లీ బీజేపీ నాయకత్వం ఇటు చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కు ఏ విషయము తేల్చకుండా ఏ విషయము తేల్చకుండా వీళ్ళనేమో వీళ్ళేమో తేల్చుకోలేరు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ధైర్యంగా నిర్ణయం తీసుకోలేరు. ఢిల్లీ బీజేపీ పెద్దలేమో ఏం టైం ఉందిలే చూసుకుందాం అంటున్నారు. మరోవైపు ఇట్లా పోటాపోటీగా సభలు ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఏం జరుగుతుందో తెలియక నెక్స్ట్ లీడర్షిప్ ఆ పార్టీలలో వాళ్ళ క్షేత్రస్థాయి వరకు క్యాడర్ తీవ్రమైన గందరగోళంలో ఉంది అన్నది మాత్రం నిజం అబ్బా.